సోమవారం నాంపల్లి మండల మేళ్లవాయి గ్రామంలో ప్రచారంలో పాల్గొని కేవీపీఎస్ కరపత్రాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలడుగు నాగార్జున మాట్లాడారు.
సోమవారం నాంపల్లి మండలం మేలవాయి గ్రామంలో ప్రచారంలో పాల్గొని కేవీపీఎస్ కరపత్రాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలడుగు నాగార్జున మాట్లాడుతూ మోడీ 10 ఏళ్ల కాలంలో బూటకపు వాగ్దానాలు చేసి ప్రజలపై మోయరానని భారాలు మోపిందని, దళితులు, గిరిజనులు, ఆదివాసీలపైన ఉక్కుపాదం మోపిందని, దళిత మహిళలకు రక్షణ లేకుండా పోయిందని, అత్యాచారాలు జరిపిన వారికి దండలేసే సంస్కృతి కాషాయం ఒకరికే చెల్లిందని అన్నారు. అవకాశవాద పార్టీలైన bjp, trs, congress పార్టీలను ఓడించి సిపిఎం అభ్యర్థి మహమ్మద్ జహంగీర్ కు సుత్తి, కొడవలి, నక్షత్రం గుర్తుపైన అత్యధిక ఓట్లు వేసి గెలిపించాలని కేవీపీఎస్ కోరుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కార్యదర్శి నాంపల్లి చంద్రమౌళి, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఖమ్మంపాటి శంకర్, కేవీపీఎస్ నాయకులు కొమ్ము వెంకన్న, గ్రామ కార్యదర్శి కొమ్ము లక్ష్మయ్య, కొమ్ము ముఖేష్, పర్వతాలు రాములు, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
కోసం అని చెప్పారు. వాస్తవంగా కమ్యూనిస్ట్ పార్టీ telangana సాయుధ పోరాటం వెట్టి చాకిరి వ్యతిరేకంగా దున్నేవాడికే భూమి కావాలని, వెట్టి చాకిరి పోవాలని నైజాం రజాకార్లు ఎక్కడ పడితే అక్కడ ఊర్ల మీద పడి దోపిడీ చేస్తున్నాడు. గొల్లోళ్ళ గొర్రెలు గుంజుకపోయారు, గౌన్లోళ్ళ కళ్ళు తాగారు, కుమ్మరోళ్ళ కుండలు పట్టుకుపోయారు, ఆడవాళ్ళని తీసుకుపోయి ఇళ్ళల్లో పని చేయించుకున్నారు, ఎన్ని రకాలైనా ఉపయోగించుకున్నారు. అది పోవాలని కొట్లాడింది కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా. ఆ రోజే 10 లక్షల ఎకరాల భూమి పంచినాం. దాదాపు 10,000 గ్రామాలలో గ్రామ స్వరాజ్యాలు వెలిసినాయి. కమ్యూనిస్టులకు ఒక చరిత్ర ఉన్నది. కాకపోతే ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీ అనేసరికి వాళ్ళు ఏమి ఇరయ్యా అనేటువంటి ఒక వాతావరణం ఉంది. ఏమి ఇచ్చేటోడు ఇస్తే ఏమి ఇస్తాడు, వాడిస్తే ఒక 500 ఇస్తాడు, 500 ఇస్తే ఒక క్వార్టర్కి బాయ్ అయ్యే పాయ్, ఏమి మళ్ళీ తెల్లారే ఉంటుంది, ఏముండదు. కానీ మనం చేసినటువంటి ఉద్యమాల వల్ల ఇవాళ ఉపాధి హామీ వచ్చిందంటే ఇవాళ ఇంట్లో కూర్చున్నటువంటి ఒక 60 ఏళ్ళ వృద్ధురాలు ఎక్కడ పని లేనటువంటి ఆమె కూడా చేతగానామె కూడా ఇక్కడికి వచ్చి నిలబడి హాజరేయించుకుంటే 100, 200 వస్తున్నాయి. ఒక నెలలో పనిచేస్తే కనీసం 500, 600, 1000, 2000 సంపాదించ.